హలో అండి, welcome to our channel. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి జొన్న గుగ్గులను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నా, చూసేయండి. ముందుగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఒక కుక్కర్ తీసుకొని రెండు కప్పుల జొన్నలు అయితే తీసుకొని వాటిల్లోకి ఒక రెండు గ్లాసులు వాటర్ పోసుకొని వీటిని అయితే ఆరు గంటల సేపు నానబెట్టుకోవాలి. ఆరు గంటల సేపు నానబెట్టుకున్న తర్వాత జొన్నలను అయితే మనం శుభ్రంగా రెండు సార్లు కడుక్కోవాలి. వీటిని అయితే రెండు సార్లు కడుక్కున్న తర్వాత వీటిల్లో రాళ్ళు అలాంటివి ఏమీ లేకుండా శుభ్రంగా గాలించుకోవాలి. అలా డైరెక్ట్గా పెట్టేస్తే వీటిల్లో అయితే రాళ్ళు ఉంటాయి, చూసుకొని గాలించుకొని పెట్టుకోవాలి. వీటిని అయితే మొత్తం గాలించుకున్నాను. గాలించుకున్న తర్వాత కుక్కర్లో వేసేసి మనం ఒకటిన్నర గ్లాస్ అయితే వాటర్ పోసేసుకొని వీటిల్ని కుక్కర్లో అయితే పెట్టేసుకుందాం. రుచికి తగ్గట్టు ఉప్పు కూడా యాడ్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. జొన్నలు అయితే ఖచ్చితంగా ఆరు గంటల సేపు నానాలి ఫ్రెండ్స్. మీరు మార్నింగ్ తినాలనుకుంటే నైటే నానబెట్టుకోండి, లేదా ఈవినింగ్ స్నాక్స్ లాగా తినాలనుకుంటే పొద్దున్న లేచినప్పుడు నానబెట్టుకోండి. తర్వాత ఇప్పుడైతే మనకు ఒక త్రీ విజిల్స్ రావాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత గ్యాస్ ఆపేసుకొని మనమైతే రెండు గ్లాసులు జొన్నలకి ఒక గ్లాసు పెసలైతే తీసుకుంటున్నాము. ఈ పెసలను కూడా శుభ్రంగా కడుక్కొని వీటిల్లో రాళ్ళు ఏం లేకుండా గాలించుకోవాలి. అలాగే డైరెక్ట్గా పెట్టబాకండి, రాళ్ళు ఉంటాయి. వీటిల్ని కూడా గాలించి పక్కన పెట్టుకున్నాను. అవి త్రీ విజిల్స్ వచ్చేలోగా ఇవైతే నానుతుంటాయి. పెసలు అనేటివి ముందే వేసేస్తే పెసలు త్వరగా ఉడికిపోతాయి, జొన్నలు అనేటివి ఉడకవు. కాబట్టి పెసలు జొన్నలు ఒకేసారి కలిపి పెట్టబాకండి. త్రీ విజిల్స్ అయితే మనకి వచ్చేసాయి చూడండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత ఇవి కాస్త చల్లారిన తర్వాత అయితే మూత ఓపెన్ చేసేసుకొని మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ పెసలు కూడా ఈ జొన్నల్లో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. పెసలైతే జొన్నల్లో వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే వీటిని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుందాం. స్టవ్ మీద పెట్టుకొని మళ్ళీ ఒక మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది. మొత్తం ఆరు విజిల్స్ రావాలి. అంతకన్నా ఎక్కువ వస్తే పెసలు అనేటివి మెత్తగా ఉడికిపోతాయి. ఇప్పుడైతే సరిపోతుంది. ఉడికిన తర్వాత చల్లారిన తర్వాత అయితే మనం ఒక వడగిన్నెలోకి వడపోసుకొని ఒక బాండీ పెట్టుకొని బాండీలోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసుకొని వీటిని వేపుకోవాలి. మనకి జొన్నలు ఉడికాయా లేదా చూడడానికి అలా నొక్కి చూస్తే మెత్తగా అయిపోతుంది చూడండి. తర్వాత అయితే మనకి తాలింపు వేగింది. తాలింపులోకి అయితే మనం ఉడికించుకున్న గుగ్గుళ్ళు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
తాలింపు అనేది గుగ్గుళ్ళన్నిటికీ పట్టేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి మనం వేసిన తాలింపు అనేది గుగ్గిళ్ళకి బాగా పడుతుంది. తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచిగా ఉండే ఆరోగ్యకరమైన జొన్న గుగ్గుళ్ళు అయితే రెడీ అయిపోయాయండి. ఇలాంటి ఫుడ్ని మనం వారానికి ఒక్కసారైనా మన ఫ్యామిలీకి ఇచ్చేటట్టు చూసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.